హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీగా జీతాల పెంపు, ఇక ప్రభుత్వ ఉద్యోగుల పంట పండినట్టే. అయితే భారీగా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పెంచడానికి అయితే కేంద్ర ప్రభుత్వం సుముఖత చూపిస్తుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం అమల్లో ఉండగా ఇప్పుడు కొత్తగా ఎనిమిదవ వేతన సంఘం అమలుపై ప్రభుత్వం కీలక అడుగులేస్తుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం అమల్లో ఉండగా దీని కాలపరిమితి ముగిసింది. దీంతో అంతా ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కొత్త వేతన సంఘం ఏర్పడితే ఉద్యోగులకు మరిన్ని లాభాలు కలగడం పక్కా. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు పండగ చేసుకున్న న్యూస్ బయటకు వచ్చేసింది. జూలై ఇరవై మూడున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రవేశపెడతారు. అయితే ఈ బడ్జెట్లో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై కీలక ప్రకటన వెలువడుతుందని తెలుస్తుంది. అయితే రెండు వేల పద్నాలుగు అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏడవ ఏడవ వేతన సంఘం ఏర్పాటు చేసి అమల్లోకి తీసుకొచ్చింది. అయితే అది జరిగి పదేళ్ళు కావడంతో ఇప్పుడు కొత్తగా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉద్యోగ సంఘాల నుంచి వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దీనిపై కసరత్తులు చేస్తుంది. ఎనిమిదవ వేతన సంఘ ఏర్పాటు, ఓపీఎస్ పునరుద్ధరణ, కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. మారుతున్న ద్రవ్యోల్బణాన్ని పరిగణలోకి తీసుకుని ఉద్యోగుల జీతభత్యాలు నిర్ణయించేందుకు వీలుగా వేతన సంఘం ఏర్పాటు అవుతుంది. ఈ క్రమంలోనే కొత్తగా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకే డిమాండ్స్ పెరిగాయి. ఈ పరిస్థితుల్లో ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుపై చర్చలు సానుకూల దిశలో సాగుతాయని తెలుస్తున్న నేపథ్యంలో ఈసారి బడ్జెట్లో దీనిపై కీలక ప్రకటన చేస్తారు. ఎనిమిదవ వేతన సంఘం అమలైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతం పెంపు ఉంటుంది. ఎనిమిదవ సంఘం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను మూడు పాయింట్ ఆరు ఎనిమిది రెట్లు ఉండొచ్చని కొన్ని నివేదికలు సూచించాయి. అంటే ఉద్యోగుల కనీస వేతనం ప్రస్తుతం పద్దెనిమిది వేల నుండి ఇరవై ఆరు వేల వరకు కనీస వేతనం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ లెక్కన ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు పెరిగే అవకాశం ఉంది.